హాయ్ అండి, కాకరకాయ టమాటా ఫ్రై ఇలా రెడీ చేసుకోండి. కాకరకాయ పై తొక్కు తీసివేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ పోసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్లో కాకరకాయలను వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలర్ అనేది మొత్తం చేంజ్ కావాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక కాకరకాయలు అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. కట్ చేసుకున్న కాకరకాయలు ఇదే ఆయిల్లో మనం ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కల్మాకును కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ బాగా ఫ్రై కావాలండి. కాకరకాయ టమాటా కర్రీ బాగా టేస్టీగా ఉంటుంది, చేదు అనేది తక్కువగా ఉంటుందండి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపును యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి ఆనియన్స్ని. ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతాయండి. కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసుకొని ఫ్రై చేయండి. అన్నీ మొత్తం మగ్గిపోవాలి. మూత పెట్టుకోండి ఒక నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు మొత్తం మగ్గుతాయి. ఇందులోకి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. అన్ని వీడియోస్ని వాచ్ చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ కూడా చేయండి. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు టమాటాలు బాగా మగ్గనివ్వాలండి. టమాటాలు ఇలా మగ్గాయి చూడండి, బాగా మగ్గినాయండి. ఇందులోకి మనం తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం అనేది చూసుకొని వేసుకోండి. అలానే కొబ్బరి పౌడర్ని కూడా వేసుకోండి. సాల్ట్ మనం ఇందాక చూసుకొని వేసుకున్నాం కదా, ఇంకొంచెం సాల్ట్ అవసరమైతే వేసుకోండి. అన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇందులోకి ధనియా పౌడర్ని యాడ్ చేయండి. అలానే కొంచెం మెంతి పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. చిటికెడంతా చిటికెడు మెంతి పౌడర్ వేసుకోండి, ఎక్కువ వేయకండి, చేదుగా ఉంటుంది. వీటన్నింటిని బాగా మగ్గిన తర్వాత మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న కాకరకాయలను వేయండి.
కాకరకాయలను వేసుకొని మొత్తం కలపాలండి. కలుపుకొని మూత పెట్టండి ఒక ఐదు పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూసారు కదా, ఈ విధంగా చాలా నీట్గా టేస్టీగా ఉంటుంది. పైన కొత్తిమీర జల్లుకోండి. ప్లీజ్ మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియోస్ కొంచెం లెంతీగా పెట్టట్లేదండి, ఎందుకంటే మీకు కావాలని చెప్తే తప్పకుండా నేను లెంత్ని పెంచుతానండి. ఈ ప్రాసెస్ అంతా కానీ నాకు ఒక ఫార్టీ మినిట్స్ టైం పట్టింది.